విధి అందరినీ మీటింగ్ మీద ధ్యాస పెట్టండి అని అంటుంది. ఒక గంట తర్వాత మీటింగ్ అయిపోతుంది. ఒక్కొక్కరు అక్కడ నుంచి వెళుతూ ఉంటారు. అందరూ వెళ్ళిపోతారు. కానీ రుద్ర మాత్రం అక్కడ నుండి వెళ్ళడు. కొంచెం సేపు తర్వాత విధి కూడా అక్కడ నుండి వెళ్ళబోతుంది. విధి 3 అడుగులు ముందుకు వేయగానే రుద్ర తన చేయి పట్టుకుని తనని ఆపి విధిని తన ఒడిలో ఎత్తుకొని అక్కడే ఉన్న టేబుల్ మీద కోపంగా కూర్చోపెడతాడు. ఆ టేబుల్ అంచు తగిలి విధి నడుముకి దెబ్బ తగులుతుంది. రుద్ర విధితో అంటాడు, నీకెంత ధైర్యం నాతో ఇలా మాట్లాడటానికి అని అంటాడు. విధి అంటుంది, వదులు నన్ను, లేదంటే నేను నిన్ను నా ఆఫీసు నుండి మెడ పట్టుకొని గెంటేస్తాను అని తన ఫోన్ తీయబోతుంది. రుద్ర విధి రెండు చేతులు గట్టిగా పట్టుకొని, నేను ఏదో నీతో ప్రేమగా ఉండేసరికి నీకు నా మీద ఉన్న భయం పోయింది, నీకు చూపిస్తాను అసలైన రుద్ర సింగ్ రాథోడ్ ఎవరో అని విధి షర్ట్ పట్టుకుని లాగుతాడు. దానివల్ల విధి షర్ట్ బటన్స్ మొత్తం ఓడిపోతాయి. ఇదంతా చూసి విధి వణికిపోతోంది. ఒక్కొక్కటిగా 5 సంవత్సరాల క్రితం జరిగినవన్నీ తనకి గుర్తుకు వస్తాయి. దానివల్ల తను ఇంకా భయపడిపోతుంది. విధి అలానే భయంగా అంటుంది, నన్ను వదులు, లేదంటే నీ ప్రాణాలు తీస్తాను అని అంటుంది. రుద్ర అంటాడు, నేను నీతో ప్రేమగా ఉండాలి అని అనుకుంటే నువ్వు చేసే పనులు నన్ను ముందటి రుద్రలా మారటానికి బలహీనం చేస్తున్నాయి. నీకు తెలుసు కదా నాకు నన్ను ఇన్సల్ట్ చేసేవాళ్లు అంటే ఇష్టముండదు అని. నువ్వు 5 సంవత్సరాల క్రితం ఏ తప్పు అయితే చేశావో ఇవాళ కూడా అదే చేశావ్. నేను నువ్వు 5 సంవత్సరాల క్రితం నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష వేశాను. అయినా అవన్నీ మరచిపోయి నేను నీతో నా జీవితం గడపాలి అని అనుకుంటున్నాను. కాని నువ్వు నా మాట వినటం లేదు. నీకు ఎంత ధైర్యం వచ్చింది? నువ్వు అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? నువ్వు చేసిన పనికి నీకు శిక్ష పడి తీరుతుంది. నీకు నా పిచ్చితనం అంటే ఇష్టం కదా, ఇప్పుడు భరించు నా పిచ్చితనం అని రుద్ర విధి మీద పట్టుకుని తనని బలవంతంగా కిస్ చేస్తూ ఉంటాడు. విధి తనని తాను విడిపించుకోటానికి చాలా ప్రయత్నిస్తుంది. దానివల్ల రుద్రకి కోపం వచ్చి విధిని బైట్ చేస్తాడు. 20 నిమిషాల తర్వాత రుద్ర విధిని వదులుతాడు. విధి పెద్ద పెద్దగా శ్వాస తీసుకుంటుంది. రుద్ర విధిని ధ్యాసగా కింద నుండి పైకి చూసి తన నెక్ లైన్ మీద బైట్ చేస్తాడు. రుద్ర అంటాడు, ఇది నువ్వు నిన్న నన్ను కలవడానికి రానందుకు పనిష్మెంట్ అని. తరువాత విధి లిప్స్ ని బైట్ చేస్తాడు. దానివల్ల విధి లిప్స్ నుండి రక్తం కారుతోంది. రుద్ర అంటాడు, ఇది నువ్వు ఈరోజు చేసిన పనికి పనిష్మెంట్ అని. నేను చెప్పేది చెవులు తెరుచుకొని విను. పులి ఎంత పవర్ఫుల్ అయినా దాన్ని కంట్రోల్ చేసే పవర్ సింహం దగ్గర ఉంటుంది.
నువ్వు ఎంత పవర్ఫుల్ అయినా నా ముందు దేనికి పనికిరాదు అని తన కోట్ తీసి విధికి వేస్తాడు. విధి తన కోట్ తీసేసి నాకు నువ్వన్నా నీకు సంబంధించిన వస్తువులు అన్నా నాకు అసహ్యం అని అంటుంది. రుద్ర విధి వైపు కోపంగా చూస్తూ, చూడు, నేను తప్ప నీ చేతిగోరు అయినా కూడా ఎవరూ చూడకూడదు, మర్యాదగా ఈ కోట్ వేసుకో, లేదంటే ఈ టేబులే నా బెడ్ అవుతుంది అని అంటాడు. ఆ మాట విని విధి గమ్ముగా కోట్ వేసుకుంటుంది. రుద్ర విధి హెయిర్ సరిచేస్తూ తనని కిస్ చేసి అక్కడ నుంచి వెళ్లబోతాడు. తను ఆగ వెనక్కి తిరిగి అంటాడు, నేను నీకు ఫోన్ చేసినప్పుడు ఒక్కసారే ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే నేను నీ దగ్గరకి చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు, తెలుసు కదా నేను నీతో ఏం ఏం చేస్తానో అర్థమైందా అని తను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రుద్ర వెళ్ళిన వెంటనే విధి పెద్దగా అరుస్తూ, లేదు రుద్ర సింగ్ రాథోడ్, నువ్వు నాతో ఈసారి అలా చేయలేవు, నువ్వు ఈరోజు చేసిన పనికి నీకు శిక్ష పడి తీరుతుంది, రేపటి వరకు వేచి ఉండు అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ అమృత తన ఇంటికి వచ్చి కోపంగా అటూ ఇటూ ఏదో వెతుకుతుంది. అప్పుడు తనకి ఒక పెన్డ్రైవ్ దొరుకుతుంది. అది చూసి తను అంటుంది, నేను అనుకున్నాను ఈ పెన్డ్రైవ్ దేనికి పనికి రాదని, కాని ఇప్పుడు ఆ విధి నాశనం ఈ పెన్డ్రైవ్లోనే ఉంది. విధి, నువ్వు నాతో పెట్టుకుని చాలా తప్పు చేశావ్, చూస్తూ ఉండు నేను నీతో ఏం చేస్తానో అని అంటుంది. విధి ఎంతసేపటికి బయటకి రాకపోయేసరికి రూబీ లోపలికి వెళుతుంది. విధి తన కింద కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే రూబీ విధి దగ్గరకి వెళ్ళి మేడం ఏమైంది అని అడుగుతుంది. విధి అంటుంది, నువ్వు నా క్యాబిన్లోకి వెళ్ళి వెంటనే నాకు ఒక జత బట్టలు తీసుకురా ఫాస్ట్ అని అంటుంది. రూబీ వెంటనే సరే మేడం అని తన బట్టలు తీస్తుంది. విధి పైకి లేచి తనని తాను సరిచేసుకొని, అది నేను టేబుల్ తగిలి కింద పడ్డాను, టేబుల్ కోర్ తగిలి నా బట్టలు చినిగిపోయాయి, నువ్వు ఇక్కడ చూసింది ఇక్కడే మర్చిపో అని అంటుంది. తరువాత రూబీ విధి వెనకాల వెళుతూ ఈమె ఎంటి చూస్తే ఏదో చూసి భయపడినట్లు వణికిపోతోంది, కాని కింద పడ్డాను అని అంటుంది. అయినా ఎవరైనా భయపడతారు, దీనిలో దాచిపెట్టడం ఏముంది, ఈమె ఎందుకు భయపడుతూ కూడా తనని తాను స్ట్రాంగ్గా చూపించడానికి ట్రై చేస్తుంది. అయినా ఈ పెద్దవాళ్లని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనుకుంటూ ఉంటుంది. తరువాత విధి ఇంటికి వెళుతుంది. విధి ఇంటికి వెళ్లి నిశాని అందరికీ పరిచయం చేస్తుంది. తరువాత తనకి తన రూమ్ చూపించి తను తన గదిలోకి వెళ్లి ఫ్రెష్ అవుతుంది. తరువాత తను కిందకి వెళ్లి డిన్నర్ చేసి పిల్లల దగ్గరకి వెళుతుంది.
విధి అంటుంది, మీరు ఈరోజు నాతో కలిసి పనుకుంటారా అని అంటుంది. పిల్లలు ఎస్ మమ్మీ అని అంటారు. శివాయ్ అంటాడు, మమ్మా మీరు ఎందుకు అలా ఉన్నారు, మీకు ఏదైనా సమస్య అని అంటాడు. విధి లేదు నాన్న, అలాంటిది ఏం లేదు అని అంటుంది. విధి పిల్లలు నిద్రపోయిన తరువాత తన స్టడీ రూమ్కి వెళ్లి కంప్యూటర్లో చాలాసేపు పనిచేస్తుంది. తరువాత తను నవ్వుతూ, రుద్ర సింగ్ రాథోడ్, ఈరోజు నువ్వు చేసిన పనికి నీకు రేపటి నుండి చెడ్డ రోజులు రాబోతున్నాయి. నువ్వు నన్ను బలహీనరాలు అనుకుంటున్నావు కదూ, ఈరోజు ప్రశాంతంగా నిద్రపో అని అంటుంది. ఆ తరువాత రోజు రుద్ర తన ఆఫీసులో కూర్చుని ఉంటాడు. రుద్ర ముందు మోహిత్ ఒక ఫైల్ ఉంచి, సార్ దీంట్లో విధి మేడం 18 సంవత్సరాల వరకు అన్ని డీటెయిల్స్ ఉన్నాయి అని అంటాడు. రుద్ర ఆ ఫైల్ తీసుకుని చదువుతూ ఉంటాడు. రుద్ర మోహిత్తో అంటాడు, కానీ నేను నీకు విధి ఈ 5 సంవత్సరాలు ఏం ఏం చేసిందో కనుక్కోమని చెప్పాను కదా అని అంటాడు. మోహిత్ అంటాడు, సార్ నేను చాలా ట్రై చేశాను, కానీ విధి మే గురించి ఏం తెలియలేదు అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, అవన్నీ కాదు, నువ్వు న్యూజిలాండ్ అయినా వెళ్ళి తన గురించి తెలుసుకో అని అంటాడు. మోహిత్ సరే సార్ అని అంటాడు. తరువాత రుద్ర విధి ఫైల్ చదువుతూ ఉంటాడు. దానిలో విధి చిన్నప్పటి ఫోటోలు చాలా ఉంటాయి. కానీ రుద్ర దృష్టి ఒక ఫోటో మీద పడి ఆగుతుంది. రుద్ర ఆ ఫోటో చూసి, ఈమెని నేను ఎక్కడో చూశానే అని అంటాడు. ఆ ఫోటో విధి వాళ్ల అమ్మది. విధి 8 సంవత్సరాల వయస్సు అప్పుడు వాళ్ల అమ్మ చనిపోయింది. రుద్ర అంటాడు, ఈమె విధి 8 సంవత్సరాల ఉన్నప్పుడే చనిపోతే మరి నేను 3 సంవత్సరాల క్రితం చూసింది ఎవర్ని? ఈ ఫైల్లో ఏదైనా తప్పు ఉందా, లేక నేనే పొరపాటు పడుతున్నానా? ఇది ఎలా సాధ్యం అవుతుంది? నేను ఈమెని 3 సంవత్సరాల క్రితమే ఆమెని చూశాను, అది కూడా ప్రాణాలతో అని అంటాడు. రుద్ర తన ఫోన్ తీసి ఒక అండర్ వరల్డ్ వ్యక్తికి ఫోన్ చేసి, నేను నీకు ఒక ఫోటో పంపిస్తున్నాను, నాకు తన గురించి పూర్తి డీటెయిల్స్ ఇప్పటికిప్పుడే కావాలి అని అంటాడు. ఆ వ్యక్తి సరే బోస్ అని ఫోన్ కట్ చేస్తాడు. రుద్ర మళ్లీ ఫైల్ చదువుతూ ఉంటాడు. ఇంతలో మోహిత్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మన టెండర్ లీక్ అయింది, ఎవరో మన నెట్వర్క్ సిస్టమ్ని హ్యాక్ చేశారు, దాన్ని మొత్తం ఖరాబ్ చేశారు అని అంటాడు. రుద్ర అంటాడు, వాట్? ఏం మాట్లాడుతున్నావ్, అలా ఎలా జరుగుతుంది, IT department వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటాడు. మోహిత్ అంటాడు, సార్ వాళ్ళు రికవర్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఆ హ్యాకర్ ఎవరో చాలా తెలివైనవాడు అని అంటాడు. రుద్ర వెంటనే తన కంప్యూటర్ ఆన్ చేస్తాడు. తన కంప్యూటర్లో నుండే మొత్తం నెట్వర్క్ పనిచేస్తుంది. రుద్ర కంప్యూటర్ ఆన్ చేయగానే ఒక విండో ఓపెన్ అయ్యి దానిలో ఒక లైట్ వెలుగుతూ ఒక మెసేజ్ వస్తుంది.
అది ఏంటంటే ఇంక ముందు నుండి నాకు దూరంగా ఉండు, లేదంటే ఈసారి 4000 కోట్ల నష్టం భరించాల్సి ఉంటుంది అని వచ్చి తర్వాత కంప్యూటర్ బ్లాక్ అయిపోతుంది. రుద్ర అంటాడు, ఆ IT department వాళ్లని తీసేసి కొత్తవాళ్లని తీసుకురా, వెంటనే మీటింగ్ అరేంజ్ చేయి అని అంటాడు. ఇక్కడ విధి లంచ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. దానిలో ఒక అమ్మాయి అబ్బాయి కిస్ చేస్తున్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి విధి, అబ్బాయి ఎవరో మీకు తెలుసు, విధి నేను వెంటనే వెళ్ళాలి అని అక్కడ నుండి లేస్తుంది. నిషాతో అంటుంది, ఈరోజు ఎలానో ఆఫ్టర్నూన్ అయిపోయింది, నువ్వు నీ పని రేపటి నుండి స్టార్ట్ చేయి అని చెప్పి తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.